నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుసూదన్. రోజా ఆ పేరు ఇప్పుడు ప్రతి ఛానల్లోనూ మారుమ్రోగిపోతోంది. రోజా ఈ పేరు గురించి తెలుగు ప్రజలకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఎంత క్రేజ్ ఉందో మరి ఈ రోజా గారికి కూడా అంత బూజు ఉంది. అందుకే తెలుగు ప్రజలు ఆ బూజును దులిపేశారు, తరిమేశారు. రోజా గారు, మీకు ఒక విషయం తెలుసా? భారతీయ మహిళకు ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు, గౌరవము ఉంది. అటువంటి భారతీయ మహిళ అని కూడా మీరు భావించకుండా మరీ మీ స్థాయిని దిగజార్చి ఇంతగా మీ మాటల ప్రేలాపనలో తెలుగు ప్రజలు మిమ్మల్ని అసహించుకునేలా చేశాయి. రోజా అంటేనే ఒక నోటి దురుసు మహిళ అని ప్రజలు భావించే విధంగా మీ మాటలు ఉన్నాయి. మీ నోటి దురుసు వలన మీ స్థాయి దిగజారడమే కాకుండా వైఎస్ జగన్ యొక్క దారుణమైన ఓటమికు కూడా మీరు కూడా ఒక కారణమయ్యారు. పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అన్నారు. మరి ఇప్పుడేమయ్యింది? మీ ఇంటి గేటు దాటి బయటికి రాలేని పరిస్థితి నీదయ్యింది. ఒక దొంగల చెన్నైకి పారిపోయే పరిస్థితి నీకు దాపురించింది. మీ నోటి దురుసు వలన ప్రతిపక్షంలోనే కాదు, స్వపక్షంలో కూడా మీరు వ్యతిరేకత తెచ్చుకున్నారు. అందుకే మిమ్మల్ని అందరూ ఐరన్ లెగ్గు అంటున్నారు. దయచేసి మీ ఐరన్ లెగ్ని ఏపీ భూభాగంలో మోపకండి, చెన్నైలోనే ఉండిపోండి. అన్నట్టు ఒక విషయం, ఇప్పుడు మీరు తమిళ రాజకీయాల్లో కూడా మీ కాలు మోపాలనుకుంటున్నారు కదా. అయ్యో పాపం తమిళ ప్రజలు, వారికి ఎంత కష్టము దాపురించింది. ప్రజాప్రతినిధి అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండాలి. కానీ మీ మాటలు, మీ ప్రవర్తన ప్రజలు మిమ్మల్ని అసహించుకునేలా చేశాయి. కట్టు బొట్టు సాంప్రదాయం గురించి మీరే మాట్లాడాలి. మరి ఇది ఎలాంటి సాంప్రదాయం? ఇదేనా మీరు చెప్పే భారతీయ కట్టు బొట్టు సాంప్రదాయం? మూర్తీభవించిన భారతీయ మహిళకు ఆదర్శం ఆనాటి బీజేపీ నాయకురాలు సుష్మా స్వరాజ్ గారు. ఆమెను చూస్తే చేతి దండం పెట్టాలనిపిస్తుంది. మరి నిన్ను చూస్తే ఏమనిపిస్తుందో నీవే ఒకసారి ఇంగిత జ్ఞానం ఉంటే ఆలోచన చేసుకుంటే చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.